హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి కొన్ని వంటింటి kitchen లో కొన్ని చిన్న కొన్ని టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. కొన్ని మంచి మంచి టిప్స్ని అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి ఫ్రెండ్. ప్రతి ఒక్క టిప్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈజీ టిప్స్ ఏనండి. చూడటానికి సింపుల్గానే ఉంటాయి, చేసుకునేటప్పుడు మంచి సిచ్యువేషన్గా ఉంటాయి. అలాంటప్పుడు మనం డబ్బాలు అనే సరుకులు అనేది ఇలా వేసుకునేటప్పుడు డబ్బాలు అయితే మనం క్లీన్ చేయడానికి వారం నెలకోసారి లేకపోతే పదిహేను రోజులకోసారి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ వాటిలో మనకి ఫుడ్ అన్నీ ఉంటాయి కాబట్టి పైన చూస్తే ఏమో జిడ్డు డస్ట్ అంతా మనతో ఆయిల్ జిడ్డు మొత్తం పట్టేసి ఉంటుంది. ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. దీన్ని అయితే ఇలా షాంపూ వాటర్ని అయితే ఒక డబ్బాలో కలుపుకున్నానండి. మీరైతే డిష్ వాష్ లిక్విడ్ అయినా కలుపుకోవచ్చు, షాంపూ వాటర్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు అండి. జస్ట్ స్ప్రే బాటిల్ మీద స్ప్రే చేసేసినా సరే ఇలా తీసేసుకొని నీట్గా మనం ఒక క్లాత్ పెట్టేసి తుడిచేసుకున్నాం అనుకోండి, మనకి వాటి మీద ఉన్న జిడ్డు మొత్తం క్లీన్ అయిపోయి నీట్గా అయితే ఉంటాయండి. మనకు పట్టుకోవడానికి కూడా మూతలు తీసుకోవడానికి కూడా జిడ్డు జిడ్డుగా తగులుతూ ఉంటే మనం క్లీన్ చేసుకోవాలంటే ఒక కాటన్ క్లాత్ తీసేసుకుని పొడి క్లాత్తో ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి. జిడ్డు అనేది అస్సలు ఉండవండి డబ్బాల మీద, నీట్గా ఉంటాయి. మనం మూతలు తీసుకోవడానికి కూడా ఒక్కోసారి డబ్బా అనేది జిడ్డుగా మనం పట్టుకున్నా కూడా మనకే చిరాకేస్తుంది, ఎందుకంటే మూతలు ఇవన్నీ జిడ్డు జిడ్డుగా తగులుతూ ఉంటే. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలాంటి కవర్స్లో కానివ్వండి, సంచిలో కానివ్వండి, ఏదైనా పట్టుకోవడానికి మనం ముడేసుకొని ఎక్కడైనా తగిలించుకోవడానికి ఒక్కోసారి ఇబ్బంది పడుతూ ఉంటామండి. ఆ ముడి అనేది రాక మనం ఆ ముడిని అయితే ఎలా వేసుకోవాలని చూపిస్తున్నానండి. మనకి పాత షర్ట్లకు కానీ నైట్ ప్యాంట్లకు కానీ ఇలాంటి ఎలాస్టిక్ వస్తాయి కదండి. ఇదిగోండి, ఇలా మధ్యలో పెట్టేసేసుకోండి కవర్ని అయితే, కవర్ని కానీ సంచి కానీ ఈ విధంగా దీన్ని ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. దీన్ని సర్ఫ్ ముడి వేసేసుకున్నాం అనుకోండి, తగిలించుకోవటానికి కూడా నీట్గా ఉంటుంది. ఈ ముడి అనేది అస్సలు ఊడదండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ముడి అనేది మనం తీసిన దాకా కూడా మనకి అస్సలు ఊడదండి. మనకి ఎక్కడైనా తగిలించుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది. మళ్ళీ తీసుకొని ముడి విప్ప తీసుకోవచ్చండి ఈ విధంగా. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ముడి ఎలా వేసుకోవాలో అర్థం కాలేదనుకోండి, మరి ఇంకోసారి ఐడియా వీడియోని అయితే చూసి ట్రై చేసి చూడండి ఒకసారి. ఇదిగోండి, మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. మధ్యలోకి అయితే ఎలాస్టిక్ వచ్చింది, దీంట్లో ఇలా పెట్టేసేస్తున్నాను సగానికి పెట్టేసేసుకొని తిప్పేసుకొని ఇలా లాగేసుకోవటమేనండి. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా మనం ఎక్కడైనా తగిలించుకోవచ్చు, క్యారీ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది పట్టుకోవటానికి కూడా. థర్డ్ టిప్ వచ్చేసండి, మరి పోపుల డబ్బాలు కానీ ఏదైనా మనం ఏదైనా సరే డబ్బాల్లో వేసిన తర్వాత నిండిపోయి డబ్బాలు ఒక్కోసారి ఖాళీగా ఉండవండి. మనం ఇలా ఓపెన్గా పెట్టేసేసాం అనుకోండి పాడైపోతూ ఉంటాయి, మెత్తబడిపోతూ ఉంటాయి. వీటిలో ఉన్న వస్తువులు ఏదైనా సరే, పప్పులు కానివ్వండి, మనకి జీడిపప్పు కానివ్వండి, ఏదైనా సరే. అలాంటప్పుడు మనం ఎలా స్టోర్ చేసుకోవాలని చూపిస్తానండి. ఈ విధంగా కట్ చేసేసుకోండి. సగానికి ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి టైట్గా ఈ విధంగా టైట్గా మర్చేసేయండి. లూజ్ ఎక్కడా లేకుండా టైట్గా చుట్టేసుకోండి.
చూడండి, వీడియోలో చూపించిన విధంగా టైట్గా మొత్తం ఈ విధంగా చుట్టేసుకున్నాను. మనం కట్ చేసుకుంటుంది కదా, దాన్ని తీసుకుంటున్నానండి. చూడండి మనకి టైట్గా ఎలా ఉంటుందో. మనకి ఇట్లా లూజ్గా ఉందనుకోండి, దీన్ని చుట్టేసేసి పెట్టేసేసుకోండి. చూడటానికి నీట్గా ఉంటుంది, దాంట్లో ఉన్న వస్తువు పాడవు. దాన్ని మనం కట్ చేసి నీట్గా ఇలా పెట్టేసేసుకున్నామండి. మెత్తబడకుండా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. ఈజీ అవుతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. ఈ టిప్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈజీ అవుద్దండి. ఫోర్త్ టిప్ వచ్చేసండి, మనం ఐస్ క్యూబ్ని అయితే మనం ఇలా పెట్టేసేసుకుంటాం. అది తీసుకోవడానికి ఒక్కోసారి మనకి అవసరం పడద్ది. అవసరం పడినప్పుడు ఇలా తీసుకోవడానికి రాదు గట్టిగా. మనం ఎంత గట్టిగా తీసినా ఒక్కోసారి గట్టిగా ఉండిపోయి మనకి దాని మీద అయితే రాదండి. అలాంటప్పుడు మనకి ఈజీగా ఎలా తీసుకోవాలని చూపిస్తున్నానండి. ఇలా తిరిగేసేసేసి వాటి మీద కొద్దిగా వాటర్ని అయితే ఇలా వేసామనుకోండి, మనకి ఐస్ క్యూబ్ అనేది త్వరగా అనేది ఈజీగా అన్నీ ఊడొచ్చేస్తాయండి. మనం ఒక్క నిమిషానికి అన్నీ ఊడొచ్చేస్తాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇది కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈజీ అవద్దండి. టిప్ ఈజీ అవద్దు అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి అన్నీ కూడా ఎంత ఈజీగా వస్తాయి. ఒక్కసారి ఈ టిప్స్ని అయితే యూజ్ చేసి చూడండి, మీకే అర్థం అవుద్దండి, నేను చెప్పడం కాదు. మనం తిరిగేసి కొంచెం వాటర్ పోసామనుకోండి, ఐస్ క్యూబ్స్ అన్నీ మనకి ఉడకనే ఈజీగా ఊడొస్తాయి. చూసారా, అన్నీ ఒకటి కూడా లేకుండా ఎలా ఊడొచ్చేసినాయి వాటర్ పోయంగానే. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనం ఫిఫ్టీ టిప్ వచ్చేసండి. ఒక బౌల్ అయితే తీసుకోండి. మనకి సర్ఫ్, డెటాల్స్ అలాంటివి లేనప్పుడు ఇంట్లో ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవ్వద్దండి. ఒక్కొక్కసారి ఇంట్లో సర్ఫ్ అలాంటివి ఉండవు, డిటర్జెంట్ సర్ఫ్ కానీ మనం ఏదైనా సరే బట్టలు ఉతుక్కోవడానికి ఉండని సమయంలో మనం బయటికి వెళ్ళి తెచ్చి ఉతికిన దాకా టైం లేకుండా అలాంటివి అవసరం లేకుండా ఒక టేబుల్ స్పూన్ అయితే ఇలా వంట సోడాని అయితే వేసుకోండి. దీంట్లో వచ్చేసండి ఒక టేబుల్ స్పూన్ ఏమో నిమ్ముప్పు అండి. నిమ్ముప్పు అందరికీ తెలిసిందే మీకు, పులిహారకి వాటికి వాడుతూ ఉంటారండి, క్యాస్టిక్ సోడా అని కూడా అంటారండి దీన్ని. ఇలా నిమ్ముప్పునైతే ఒక రెండు టేబుల్ స్పూన్ ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి వైట్ వెనిగర్ అండి. వైట్ వెనిగర్ని అయితే దీన్ని రెండింటిని కలుపుకోవడానికి, కరిగించుకోవడానికి వైట్ వెనిగర్ని అయితే వేసుకుంటున్నాను. మనకి కొంచెం కరగటానికి అది నిమ్ముప్పు అనేది కొద్ది టైం పడుతుంది. అది మూడు కలిపేటప్పటికి ఫామ్ అయింది చూసారా. మనకి బట్టలు చాలా బాగా క్లీన్ అవుతాయండి. మనకి క్లీన్ అవ్వడానికి మనకి ఎలాంటి లేనప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫామ్ మొత్తం తగ్గినాక ఒక ఐస్ క్యూబ్, మనకు ఐస్ క్యూబ్ ఉంది కదండి ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ అంతా గడ్డ కట్టిపోద్ది. ఆ గడ్డ కట్టినప్పుడు మనకి బట్టలు ఉతికేటప్పుడు సర్ఫ్ అలాంటివి లేనప్పుడు ఈ ఈ ఐస్ క్యూబ్ని మాత్రం వేసుకుని మనం బట్టలను వాష్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా అయితే వాష్ అవుతాయి. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి.
చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే మనకి యూజ్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లాస్ట్ టిప్ అండి, చీపురు అండి. చీపురు ఇది పాత చీపురేనండి. మనం వాడిన తర్వాత మనకి దుమ్ము డస్ట్ ఎలా ఉంటాయి, సన్నబడిపోతాయి. ఇలా సన్నబడిపోయిన వాటిని మనం ఎలా యూజ్ చేసుకోవాలో, మళ్ళీ యూజ్ చేసుకునేలాగా ఎలా వాడుకోవాలో, వంగిపోయి ఉంది కదా దాన్ని స్ట్రైట్గా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, స్ట్రైట్గా వచ్చేస్తుందండి. ఒక బకెట్లో అయితే వాటర్ తీసుకోండి, సగం పైనే ఇలా తీసేసుకొని మొత్తం ఈ విధంగా తడిసేలాగా ఒక ఐదు నిమిషాల పాటు దీంట్లో వదిలేసేయండి. ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాల పాటు దీంట్లో ఉన్న డస్ట్ అంతా మొత్తం క్లీన్ అయిపోద్దండి. చీపురు అనేది వాడంగా వాడంగా మనకి ఒక సైడ్ వంగిపోయి మీదైపోద్ది కదా, దాన్ని మొత్తం కూడా ఇలా చేసుకున్నాం అనుకోండి, చీపురు మళ్ళీ కొత్తలాగా కొన్ని రోజులు వాడుకోవచ్చండి. ఇదిగోండి ఇలా ఐదు నిమిషాల పాటు మీకు తీసి చూపిస్తాను చూడండి. బయట ఎండలో ఆరవేసి ఆరబెట్టాలి. ఇదిగోండి బయట కొంచెం ఎండ వచ్చేలాగా గాలి వచ్చేదాకా ఇలా ఆరబెట్టేసేసుకున్నాను. ఇలా ఆరబెట్టేసేసి కొంచెం దువ్వెనతో ఇలా అన్నాం అనుకోండి, ఎడల్పుగా మనకి ఎంత త్వరగా ఆరిపోద్ది, నీట్గా వచ్చేస్తుందండి స్ట్రైట్గా. పళ్ళు పెద్ద దువ్వెనలు పళ్ళు వచ్చే పెద్దవి ఉంటాయి కదండి. చూడండి ఇందా ఇందాక చూసినప్పుడు చీపురు అనేది సన్నగా ఎలా ఉందో ఇప్పుడు చూస్తే ఒకవైపు ఎత్తుగా మనకి మందం కూడా వచ్చింది కదా. చీపురు అనేది స్ట్రైట్గా కూడా వచ్చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా మనం వాడుకోవచ్చు. ఇలా ఒక ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలకి మనకి చీపురు త్వరగానే ఆరిపోద్దండి. ఎండ బాగుంది కదా ఈ విధంగా. ఇదిగోండి మీకు ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను. చూసారా ఇందా చూసినప్పుడు ఎలా వంగిపోయి ఉందో, ఇప్పుడు చూస్తే స్ట్రైట్గా ఎలా వచ్చిందో చీపురు అనేది మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, నీట్గా చక్కగా. అంతేనండి, చాలా ఈజీ. అన్ని టిప్స్ కూడా ప్రతి ఒక్క టిప్స్ కూడా మనకి kitchen లో ఉపయోగపడే టిప్సేనండి. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాను. మీకు ఏ టిప్స్ బాగా నచ్చిందని నా కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేసి మనస్ఫూర్తిగా కోరుకుని వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి. Thank you.